అంతరిక్షంలోకి మొట్టమొదట ప్రవేశించిన వ్యక్తి ఎవరు అని చెప్పి స్కూల్ పిల్లలను ప్రశ్నించడం జరిగింది. స్కూల్ పిల్లలంతా నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అని చెప్పి జవాబిచ్చారు. తీరా ఆ వ్యక్తి ఎవరైతే ప్రశ్నించారో ఆయన మాత్రం కాదు కాదు హనుమాన్ ప్రభు గారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక సామాజిక మాధ్యమాల్లో నెట్టింట ప్రతి ఒక్కరూ వైరల్ గా కుల మత రాజకీయాలకు అతీతంగా దీన్ని ఖండిస్తూ ఇలా పిల్లలకు బోధనలు చెప్పడం తప్పు అని చెప్పి వారందరూ వివరించడం జరిగింది. అసలు ఎవరు ఆ వ్యక్తి, ఎక్కడ జరిగింది ఘటన అనుకుంటున్నారా? మన గౌరవ ఎంపీ, మాజీ కేంద్ర మంత్రివర్యులు బీజేపీ anurag thakur గారు ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. anurag thakur గారికి నేను చాలా స్పష్టంగా ప్రశ్నిస్తున్నాను. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత మీరు ఏదైతే ముస్లిం రాజులు చక్రవర్తులు పరిపాలన గురించి ఏదైతే వాస్తవంగా ఉందో అటువంటి పాఠ్యాంశాలనే పూర్తిగా తొలగించేసి చరిత్రను చెరిపివేశారు. దాని తర్వాత అది కులం మతం అని చెప్తూ మీరు ఏ విధంగా స్కూళ్లకు వెళ్ళి హనుమాన్ గారు ఒక పౌరాణిక, ఒక ఆధ్యాత్మిక, ఒక దైవ ఆయన పూజలు పురస్కారాలు చేస్తారో వారి గురించి స్కూల్ పిల్లలకు వెళ్ళి సైన్స్, టెక్నాలజీ, విద్యాబోధనలు కులమతాలకు అతీతంగా చెప్పాల్సింది పోయి ఈ విధంగా చెప్పడం ఏంటని వారిని ప్రశ్నిస్తూ ఏదైతే anurag thakur గారు చేసిన వ్యాఖ్యలపై అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్లో లాంగ్ వీడియోలో పొందుపరిచాను. ఆ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తూ మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ విశ్లేషణ కొరకు అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one.